మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు బర్త్డే అనగానే ఏదో హైరానా చేసేసి హంగామా చేయరు కదండి. ఏదో మనకు తగినట్టుగా ఒక కేకు, ఒక కొత్త డ్రెస్సు ఇవి ఉంటే మనకి కొండంత ఉన్నట్టే. మాలాగా మీరు అంతేనా? ఇక్కడ వచ్చేసి మా చిన్నమేనత్త వాళ్ళ రెండో అమ్మాయి, తనదైతే బర్త్డే. సో మా ఇంటికైతే కేక్ తీసుకొచ్చింది, అలాగే బిర్యానీ కూడా చేసి తీసుకొచ్చింది. ఇక్కడైతే మా పిన్నికి, మా అమ్మకి, అలాగే మా చుట్టుపక్కల ఉన్న చిన్నపిల్లలందరికీ కూడా కేక్ అయితే కొంచెం కొంచెంగా తను తీసుకొచ్చింది అంటాను అందరికీ కూడా పెట్టింది. అట్లాగే మాకైతే బిర్యానీ కూడా ఇచ్చిందనమాట. మా ఊర్లో ఈవినింగ్ టైం అయితే ఇలా సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. సో మీరు కూడా చూసి నాతో పాటు ఎంజాయ్ చేస్తారని ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను, చూడండి. మా ఫ్యామిలీలో అయితే మాకు అసలు బర్త్డే చేసుకోవడమే సెట్ అవ్వట్లేదు. అదెందుకనో మరి తెలియదు. దేవుడు మాకు సెలబ్రేషన్స్ చేసుకోవడానికి ఇష్టపడడో ఏంటో తెలియదు. కానీ మా బాబుకి బర్త్డే వచ్చినప్పుడేం మా వారికి బాగాలేదు. ఈసారి మా పాప ఫస్ట్ బర్త్డేకి నాకైతే హెల్త్ బాగాలేదు. సో అందుకని మాకైతే బర్త్డేలు అంత సెట్ కాలేదు. అయినా సరే మాకు తగినట్టుగా కొంచెంగా చిన్నగా అయినా కూడా అట్లా అయితే పిల్లలకి జరిపించేసాము. ఊళ్ళో పెళ్ళి కుక్కల హడావిడి అన్నట్టు మా శ్రావణి బర్త్డేకి నా హడావిడి ఏంటో అనుకుంటున్నారా? సరదాగా అట్లా వాక్ అయితే చేసాము. మాకైతే మా ఇంటి ముందు గ్రౌండ్ ఉందని మీ అందరికీ తెలుసు కదా. సరదాగా అలా రౌండ్ వేసాం. తనైతే చిన్న చిన్న రీల్స్ తీసుకుని ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ చేసుకుంది. నాకైతే బర్త్డే అనగానే ముందు గుర్తొచ్చేది కొత్త డ్రెస్. ఎవరికైనా పుట్టినరోజు అనగానే ఒక కొత్త డ్రెస్, ఒక కేక్ ఉంటే చాలు కదండి. మీకు అంతేనా నాలాగా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్
ఉంటాను మరి, బాయ్.